Eluru నగరంలో ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. సమావేశంలో బీసీ అసెంబ్లీ కుల గణన విషయంపై చర్చించారు. అనంతరం రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షులు బొక్క పరంజ్యోతి మాట్లాడారు. వచ్చే నెల 9వ తేదీన విజయవాడలో జరిగే మహాధర్నాని జయప్రదం చేయాలని కోరటం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం బీసీ కులాలతోనే పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పుకోవటం జరిగిందని, మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలు బీసీ కుల గణన జరగాలని నిరసన తెలియజేస్తూ వచ్చిన 9వ తేదీన మహాధర్నా చేస్తున్నామని చెప్పారు. సమావేశంలో నేతలు రమేష్, సిరా భరత్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అత్యంత ఎక్కువ శాతం ఉన్నటువంటి 52 నుంచి 55% ఉన్నటువంటి బీసీలు
సరే తీస్తున్నాను.
కానీ లేకపోతే నిమ్న వర్గాలకు అనుకూలమైన పార్టీ వైపు కానీ మనం ప్రయాణం చేయలేదు. ఆ కోణంలో మనం పరిశీలించి బీసీలు మెజార్టీగా ఉన్నటువంటి
జై భీమ్. ఈరోజు ఏలూరులో బీసీ అసెంబ్లీ పేరుతో బీసీ కులాల సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, రేపు అంటే వచ్చే నెల 9వ తారీఖున విజయవాడలో బీసీ కులాలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కుల జనగణన జరగాలనేటువంటి డిమాండ్ మీద మహాధర్నా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సన్నాహకంగా ఈరోజు ఈ జిల్లాలో బీసీ సంఘాలు, బీసీలు, బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం నిర్వహించాం. ప్రధానంగా మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వం కుల జనగణన జరిపించి బీసీల జనాభాని నిర్ధారించి ఆ జనాభా ప్రకారం చట్టసభల్లోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా మీ పార్టీ బీసీల పార్టీ అని ప్రకటించారు. బీసీల మద్దతుతోనే నా పార్టీ అధికారంలోకి వచ్చిందని అనేక మార్లు చెప్పినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ మిమ్మల్ని ఏం కోరుకుంటున్నామంటే, ఈ రాష్ట్రంలో కూడా కుల జనగణన నిర్వహించి బీసీల జనాభా ఎంతో తేల్చి బీసీల జనాభా ప్రకారం ఈ రాష్ట్రంలో కూడా ఉద్యోగాల్లోనూ, అలాగనే స్థానిక సంస్థల్లోనూ, అలాగనే నామినేటెడ్ పోస్టులో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నితీష్ కుమార్ గారు ఆ రాష్ట్రంలో, బీహార్ రాష్ట్రంలో కుల జనగణన జరిపి 67% బీసీలు ఉన్నారని చెప్పి 67% రిజర్వేషన్లు ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ జనాభా ఎంతో నిర్ధారించి ఆ మేరకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి బీసీలకి ఉద్యోగాల్లో రిజర్వేషన్లో తో పాటుగా ప్రమోషన్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగనే తెలుగుదేశం పార్టీ వాగ్దానం చేసినటువంటి బీసీ రక్షణ చట్టాన్ని కూడా త్వరలో తీసుకుని రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ డిమాండ్స్ మీద ఈ